పైన తాగింది పదేళ్ళు అయినది ఆగిపోయింది. అయితే తిరుపతిలో చూపించుకున్నాము.
ఉమ్, ఉమ్.
మళ్ళీ వాళ్ళు అది లోపల సైటుకు ఉంది మా గడ్డ పెట్టాలా లేడీస్ అని పెట్టినారు. పెట్టినాక ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, బాగుంది ట్రీట్మెంట్. ఫస్ట్ గ్రేడ్ ఏం లేదు. మళ్ళా రెండు ఆపరేషన్ చేసినారు, ఆగిపోయింది, పోయింది, బాగానే ఉంది, ఏం బాగాలే. ఇప్పుడు ఒక రోజు నిన్న మళ్ళీ చిత్తూరులో పోయినాము. పోతే స్కానింగ్ చేసి ఏం లేదు, బాగుంది అమ్మ. మూడు నెలలకు ఒకసారి వస్తాను,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వినకో వినకో అమ్మ కాదు, ఇక్కడ వినుకో.
మూడు నెలలకు ఒకసారి రావాలా.
నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఇది చెయ్యి నొప్పి రాత్రి నుంచి ఎనిమిది నెలలు అయింది సార్.
ఎనిమిది నెలల నుంచి,
కాదు, వారం అయింది ఇది నొప్పి వచ్చింది.
వారం నుంచి చేయి నొప్పి ఉంది.
అప్పటి నుంచి బాగానే ఉన్నా సార్. ఊరికి ఇది ఎన్ని తెల్ల పడుకునే తెలియదు, వారం అయింది కరెక్ట్.
నొప్పి ఎట్లుంది నీకు?
జివ్వున ఇది ఎంత చిమ్మ చిమ్మ ఈడ కొట్టుకునే కాడి నుంచి ఇది తెలియకుండా మూడు రోజుల నుంచి మాత్రలు చేసుకుంటున్నా మామూలుగా షాప్లో తెచ్చుకొని. కింద పాప మోకాళ్ళు తీసేది ఉంది మా ఇంటి దగ్గరనే, ఆ పాప దగ్గర చూపించుకుంటే అది ఐస్ గడ్డలు అవి చూడుమా అని మళ్ళీ నడుము పట్టుకునేది ఉన్నట్టు బాత్రూమ్ పోయింది. మళ్ళీ వస్తే కింద కరెంటుది ఊరికి అట్లా పెట్టింది. ఇంకా పెడతానే తగ్గలే, ఒక నడుము పట్టుకుంటాను మూడు రోజుల నుంచి అట్లే ఉండాలి.
అట్లే ఉంది. నా దగ్గరకు వచ్చినావు కదా, నా దగ్గరికి ఇచ్చిన వచ్చినాక నేను ట్రీట్మెంట్ ఇచ్చినా నీకు. ఇచ్చినాక ఈ చెయ్యి జూముని లాగుతా ఉన్నాను కదా, ఇప్పుడు లాగుతా ఉందా?
ఇప్పుడు లాగలేదు సార్, లా
లాగలేదు కదా. నేను చెయ్యికి ఏమన్నా ట్రీట్మెంట్ ఇచ్చినానా? లేదు కదా. ఎన్ని ఎన్ని నిమిషాలు ట్రీట్మెంట్ ఇచ్చినాను నీకు?
ఐదు నిమిషాలు
ఐదు నిమిషాలు ట్రీట్మెంట్ ఇచ్చినాను. కాకపోతే దీనికి ఐస్ పెట్టి ఇచ్చినావు, మాత్రలు మింగినావు, చూ డాక్టర్ కూడా చూపించినావు, ఏం చూపించినాను తగ్గలేదు. నేను ట్రీట్మెంట్ ఇచ్చిన ఐదు నిమిషాల్లోనే జూముని తా చేతిలో లాగేది మొత్తం ఏమైంది?
ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది కదా. నేను చేయమన్నా ముట్టి చేతిలో ఏమన్నా ట్రీట్మెంట్ ఇచ్చినానా తల్లి?
ఏం
ఇది మర్మకళ, ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్ అన్ని సూక్ష్మ శరీరాలు అన్నమాట. మన లక్ష్మీదేవి తల్లికి చేతిలో ఇక్కడ జూముని లాగేది ముట్టెకు కూడా ఇచ్చేది కాదు. నిజమేనా తల్లి? ముట్టెకు కూడా ఇచ్చేది కాదు. ముడతా ఉంటే అది మంట ఉండేది, నొప్పి ఉండేది, కరెక్ట్నా? కరెంటు షాక్ కొట్టినట్లు ఉండేది కదా, ఇక్కడ కొట్టుకుండేది.
కొట్టే ఆడ కొట్టుకునే సాట
కాకపోతే నేను ట్రీట్మెంట్ ఇచ్చిండేది చూపి తల్లి, ఆ కాలు చూపి, ఈ కాలు చూపి. నేను లక్ష్మీదేవి తల్లికి ట్రీట్మెంట్ ఇచ్చిండేది వదిలే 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 ఉన్నీలే మా ఉన్నీలే కాదులే, మా తల్లో మా అక్కో ఉంటే చేస్తాను కదా నేను, నువ్వు అంతే అనుకో, సరేనా? నేను ట్రీట్మెంట్ ఇచ్చిండేది ఇక్కడ. ఇది సూక్ష్మ శరీరం అన్నమాట. ఇది మర్మకళ ప్లస్ ఆక్యుపంచర్లో సేమ్ పాయింట్స్ వస్తాయి. ఆ ట్రీట్మెంట్లో నేను ట్రీట్మెంట్ ఇచ్చినాను. ఇక్కడ మ్యాగ్నెట్ వేసిన అనమాట. ఇక్కడ మ్యాగ్నెట్ వేస్తా ఉన్నట్లే అక్కడ చేతిలో కరెంటు షాక్ కొట్టేది ఆగిపోయింది. నిజమేనా? అంతేనా? బాగుందా మా ట్రీట్మెంట్? ఏం ఎట్లుంది మా ట్రీట్మెంట్?
ఇప్పుడు బాగుంది సార్.
బాగుంది కదా. నొప్పి ఉందా చేతిలో?
తగ్గిందమ్మా?
ఇప్పుడు నొప్పి లేదు సార్.
నీకు నొప్పి లేదు కదా?
నొప్పి లేదు.
ముందు వచ్చినప్పటికి ఇప్పటికి నీకు మేలుంది.
ఆహా లేదు, వచ్చానే సలుపుతాండి అది ఇడంతా బస్సులో వచ్చానే కానీ సలుపుతానే సార్.
సలుపుతా ఉంది. ఇప్పుడు ఉందా లేదా?
లేదు.
లేదు. Okay, good.
సరే తల్లి,
ఏ దాంట్లో సార్?
నువ్వు రా తల్లి, మన్నాడు రా, నువ్వు మన్నాడు రా నువ్వు.